హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? ఈరోజు శ్రావణ శనివారము. పొద్దున్నైతే నేను వెంకటేశ్వర స్వామికి పిండితో అయితే దీపారాధన చేసుకొని స్వామివారికి పూజ అయితే చేసుకున్నాను. ఈరోజు సాయంత్రం మళ్ళీ సంధ్యాదీపం కూడా వెలిగించేసుకున్నానండి. ఉదయం సాయంత్రం చేస్తే చాలా మంచి జరుగుతుంది. రాత్రి చెప్పాను కదండి నేనైతేను ఒక చిన్న కథ ఒకటి. అయితే వెలుగులో ఉంటే మనకి ఎలుగు కావాలా, చీకటి కావాలా, మనకి ఏది కావాలి అసలుకి? మనకి వెలుగే కదండి కావాల్సింది. చీకటి అయితే అస్సలు పడలేదు, వస్తువులు కూడా ఏమీ పడలేదని మనకి కోరికలు అయితే అస్సలు వద్దండి. ఎందుకు మనము పోతా పోతా ఏమన్నా ఎత్తుకోపోతామా? ఏమీ లేదు కదండి. మనం పోయేటప్పుడు మనం చేసుకున్న పూజేనండి మనకి మంచి జరగద్ది. దేవుణ్ణి నమ్ముకుంటే పూజ చేసుకుంటే మనకి వచ్చే జన్మలైనా మంచి జరగద్ది, బాగుంటుంది. మనకి అవి కావాలి ఇవి కావాలి అని కోరికలతో ఉండి మన జీవితమే మనకి కోరికలమయం అయిపోతుంది. మనము ఎంతవరకు ఇచ్చినా కానీ మన మనసు అయితే తృప్తి పడదు. అదే మనశ్శాంతిగా దేవుడి దగ్గర పూజ చేసుకుంటే ఆ కోరికలన్నీ కూడా ఏమీ రావండి అని చెప్పేసి నేనైతే దేవుడికే దగ్గర అవ్వాలనే నాకు చాలా రోజుల నుంచి కూడా నాకు అలాగ పోవాలనే నా కోరిక అయితేను ఏమీ వద్దని చెప్పేసి దేవుడి దగ్గరే పొద్దున సాయంత్రం దీపారాధన చేసుకొని అన్నీ మర్చిపోయేసి స్వామి నువ్వే నాయన అని చెప్పేసి దేవుడి దగ్గరే ఉండిపోవాలని అనిపిస్తుంటుంది నాకైతేను. అందుకని నాకైతే ఉదయాన్నే లేయాలనే అనిపిస్తుంది. ఒక్కరోజు కానీ చేయకపోతే నాకు అసలు ఎన్ని రోజుల నుంచో చేయలేదు దీపారాధన. సాయంత్రము పని అంతా గబగబ గబ చేసేసుకునేది దేవుడి దగ్గర. ఇది చూడండి, చిన్న దీపాలు కొంచెం నువ్వుల నూనె వేసుకొని 2 దీపాలు వెలిగించేసుకొని దీపారాధన చేసుకున్నాను. చూడండి ఎంత వెలుగ్గా ఉందో. మనకి ఎంత లైట్లు వేసినా కానీ మన దీపారాధన చేసుకొని ధూపము అగరబత్తులు ఇవన్నీ పెట్టుకొని పువ్వులు పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. గోవింద గోవింద, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శ్రావణ శనివారము. శుక్రవారం అయిపోయిన తర్వాత శనివారం రోజు వీడియో అండి. శ్రావణ శనివారం రోజు వీడియో. పొద్దున్నైతే ఇంటి ముందు నిన్న శుక్రవారం రోజు వేసిన ముగ్గు చాలా బాగుందండి. అదంతా కూడాను పూజ అంతా అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ముగ్గు వేసేసుకుంటున్నాను. పిల్లల్ని పంపించేసి ఎక్కడ వాళ్ళని అక్కడ పూజ అయితే పొద్దున్నే చేసేసుకున్నాను. ఇంకా ముగ్గుతోనే ఫస్ట్లో ముగ్గు పెట్టాలని అని చెప్పి ఇంకా అదైతే పెడుతున్నానండి. చాలా చీకటితో అయితే నిద్రలేసేసాను నేనైతేను. 3:30కే నిద్రలేసేసానండి శనివారం రోజు అయితేను. వెంకటేశ్వర స్వామికి పొద్దున్నైతే ఇంకా చీకటితోనే లేసేసి చేసుకోవాలని అని చెప్పేసి ఈ ముగ్గు అయితే అదే ఎండబడి వేస్తున్నానండి.
పొద్దున్నే అయితే శనివారం రోజు తలస్నానం తప్పనిసరిగా చేసుకోవాలండి. చేసుకుంటేనే చాలా మంచి జరుగుతుంది. మాకైతే వెంకటేశ్వర స్వామి అండి. శనివారం రోజు కొబ్బరికాయ ప్రతి శనివారం కొడతాను నేనైతేను అని చెప్పేసి తలస్నానమే చేస్తాను. శనివారం శనివారము, మళ్ళీ శుక్రవారం చేస్తాను. పొద్దున్నైతే బియ్యం పిండి ఇలాగా కొంచెం వేసేసుకొని కలుపుకుంటున్నానండి. బియ్యము 2 కిలోల దాకా శుభ్రంగా నానబెట్టేసుకొని, స్టోర్ బియ్యమేనండి, అన్నీ కూడా శుభ్రంగా చెరిగి వేసుకొని నానబెట్టేసుకొని తర్వాత అయితే మిల్లుకి తీసుకుపోయి పట్టించేసుకొని తర్వాత కొన్ని ఎండలో కానీ ఫ్యాన్ గాలికి పెట్టేసి బాగా ఎండబెట్టేసి తర్వాత ఒక డబ్బాకైతే పోసి పెట్టేసుకుంటానండి. శనివారం శనివారం ఎలాగ పిండితో దీపారాధన అయితే చేస్తానే ఉంటాను నేనైతేను ఎప్పుడు కూడాను అని చెప్పేసి పాలు బెల్లము కొంచెం ఏలకలు కొంచెం నలగొట్టేసి వేసేసుకొని ఎక్కువ పాలు వేసేసుకొని తర్వాత అయితే అలాగా ఎక్కువ వేయకూడదండి, జారు అయిపోతుంది. జారు అయిపోయిందంటే ప్లేట్లో పెట్టామంటే కూడా ఆయిల్ తోటి కూడా కారు వచ్చేస్తుందండి. కొంచెం గట్టిగా చూడండి అలాగ కలుపుకొని రౌండ్గా చేసేసుకొని తర్వాత వచ్చేసి బాటిల్ మూత ఉంటుందండి, స్టీల్ బాటిల్ మూత అండి అదైతే. ఆ మూతతో మధ్యలో అలా నొక్కి పెట్టేసామంటే బాగా రౌండ్గా వచ్చేస్తుంది. రౌండ్గా వచ్చిన తర్వాత చేతులతోనే కొంచెం అలాగ చేసేసుకుంటే పెద్దదిగా బాగా నూనె అయితే ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. నువ్వుల నూనె శనివారం రోజు నువ్వుల నూనెతోనే దీపారాధన చేయండి, శనేశ్వరుడికి మంచిది కాబట్టి. వెంకటేశ్వర స్వామి శనేశ్వరుడు. అలాగనే శుక్రవారం అయితే నెయ్యితో దీపారాధన, శుక్రవారం రోజు మంగళవారం రోజు నేతితో దీపారాధన ఆవు నెయ్యితోను. శనివారం మటుకు శనివారం రోజు మామూలు రోజుల్లో కూడా నువ్వుల నూనె వాడతానండి నేనైతే. అలాగా గంధము కలుపుకొని కొంచెం రోజ్ వాటర్ వేసేసుకొని కలిపేసుకుంటాను. నీళ్లు వేయకుండా రోజ్ వాటర్ వేసుకుంటే మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుందండి. దేవుళ్ళకంతా కూడా రోజ్ వాటర్తోనే వాడాలి, మంచి సువాసన అయిన అయితే వాడాలి మనమైతేను. అలాగా గంధం బొట్టు కుంకుమ బొట్టు కూడా వెంకటేశ్వర స్వామి నామం తీసేసుకొని తర్వాత ఒక ప్లేట్ పెట్టేసుకొని తర్వాత తమలపాకు వేసేసుకొని దానిపైన పెట్టుకొని మనం ఒత్తులు వేసేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నామండి. చాలా చీకటిగా ఉందండి, పిల్లలు కూడా ఎవరో లేలేదు, మా వారు కూడా లేలేదండి. నేను ఒకదాన్నే ఇంకా స్టాండ్కి పెట్టేసుకొని ఫోన్ అయితే తర్వాత చేస్తున్నాను. చూడండి దీపాలు వెలిగించేందుకు ఎంత వెలుగుగా ఉందనో. చీకట్లో వెలిగించుకుంటేనే మనకి చాలా మంచి జరుగుతుంది. ఎండబడి సూర్యోదయం కంటే సూర్యుడు వచ్చిన తర్వాత అయితే మనము చేయకూడదు. చూడండి ఎంత బాగున్నాయో చామంతి పూలు వెంకటేశ్వర స్వామికి పెట్టుకుంటే చాలా మంచి జరుగుద్ది.
శుక్రవారం రోజు అమ్మవారికి ఎర్ర పూలు, అదే రోజా పూలండి. శనివారం రోజు చామంతి పూలు, తులసి మాల అవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. చిన్న చెట్టు ఉంటే తులసి 2 కొమ్మలు అయితే తుంచుకొచ్చేసి పెట్టానండి. వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు ఒక్క తులసి దళమైనా కానీ ఆయన పాదాల దగ్గర పెట్టుకొని నేనైతే నమస్కారం చేసుకుంటానండి. ఈ చెట్టు సన్నజాజి పువ్వులు అవన్నీ కూడా పెట్టేసుకొని ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దీపారాధన అయితే నేను ఇలా చేసుకున్నాను. అండి చాలా బాగుంటుందండి. ఇంటి ఎలవేలుపు వెంకటేశ్వర స్వామి పూజ అంతా కూడా చేసేసుకున్నాను.